Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ 4 కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. 1:3 లిస్ట్ లో ఉన్నటువంటి అభ్యర్థులందరి కోసం మరి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడెప్పుడా అని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. ఈ అభ్యర్థులందరి కోసం మరి వెబ్ ఆప్షన్స్ మనకు నిన్ననే రావాల్సి ఉన్నది. కానీ ఈ రోజు మిడ్ నైట్, నిన్న మిడ్ నైట్ 12 గంటల ఆ ప్రాంతంలో వెబ్సైట్ లో మనకు ఆప్షన్ అనేది మరి ఎనేబుల్ కావడం జరిగింది అనమాట. సో ఈ ఆప్షన్ వచ్చింది కదా, అలాగే దీంతో పాటుగా కొత్త మళ్ళా బ్రేకప్ వేకెన్సీస్ అనేది విడుదల చేశారనమాట. అంటే మళ్ళీ బ్రేకప్ వేకెన్సీస్లలో మార్పులు వచ్చాయన్నమాట. ఎలాంటి మార్పులు వచ్చాయి ఏంటి అనేది మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మీరు TGPSC Telangana public service commission యొక్క వెబ్సైట్ మీరు ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. Right, web options for group 4 services అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒక అప్డేట్ అయితే ఇక్కడ breakup vacancies for group 4 services అని చెప్పేసి మరొక అప్డేట్ తీసుకురావడం జరిగింది. సో ఏమున్నాయి సార్ ఇందులో అంటే కనుక చూద్దాం మనకు. అయితే ఈ వీడియోలో మీకోసం ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలని చెప్పేసి నేను చెప్పాలనుకున్నాను, కానీ ఇది సపరేట్ వీడియో చేస్తాను. అంతకన్నా ముందు ఒక బ్రేకప్ వేకెన్సీస్ లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ముందు మనకు బ్రేకప్ వేకెన్సీస్ లో అసలు ఏమున్నది, అసలు అప్డేట్ ఏముంది, అసలు నిజంగా ఏం తీసుకొచ్చారు కమిషన్, మనకు దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు ఏంటి అనేది ఒకసారి చూసుకున్న తర్వాత ఇస్తే కనుక బెటర్ గా ఉంటుందని చెప్పేసి నా ఫీలింగ్. ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక దీంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు చేశారు, బ్రేకప్ వేకెన్సీస్ లో మార్పులు చేశారు. మళ్ళీ అదేంటి సార్ మళ్ళీ కొత్తగా ఏమన్నా మార్పులు చేర్పులు చేశారంటే పోస్టులు తగ్గినాయా పెరిగినాయా, అది కాదు ఇక్కడ, ఓకేనా. అవే పోస్టులు కానీ మరి tspsc group 4 కి సంబంధించి new breakup vacancy with 5% open quota అయితే రిలీజ్ చేసింది అనమాట. ఇందులో చూసుకుంటే కనుక మనకు సిడి క్యాడర్ పోస్టుల పైన ఒక క్లారిటీ ఇచ్చింది అనమాట, ఓకేనా. సో అందులో మనకు 95% లోకల్ కోటా ఉంటుంది, అన్రిజర్వ్డ్ పర్సెంట్ 5% ఉంటుంది కదా నాన్ లోకల్. వీటిపైన ఒక క్లారిటీ తీసుకొచ్చింది. ఇంత ముందుకు బ్రేకప్ వేకెన్సీస్ లో ఇలాంటి క్లారిటీ లేకుండే అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 1-2 మీకు ఇక్కడ చదివి చూపిస్తాను. సో దీని యొక్క పీడిఎఫ్ కూడా మీరు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో అవైలబుల్ గా ఉంది, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు, ఓకేనా. సో సింపుల్ గా నేను ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము పోస్ట్ కోడ్ ఏదైతే ఉంది ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్ 10 ఉంది కదా. సో సిడి క్యాడర్ 10 ఏదైతే ఉందో ఈ సిడి క్యాడర్ 10 లో మొత్తం టోటల్ గా 5 పోస్టులు ఉన్నాయి, గ్రాండ్ టోటల్ 5 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ అన్రిజర్వ్డ్ ఓసీలో చూసినట్లయితే అన్రిజర్వ్డ్ 1 ఉన్నది, లోకల్లో 2 ఉన్నాయి. సో ఈ విధంగా మళ్ళీ కేటగిరీ వైజ్ గా కూడా మీరు ఇక్కడ పోస్టులు చూడవచ్చు. మొత్తం టోటల్ గా అయితే మొత్తం 5 పోస్టులు ఉన్నాయి కదా. సో దీనికి సంబంధించి మనకు ఇక్కడ చూడొచ్చు మీరు ఈ సిడి క్యాడర్ 10 లో ఏ జిల్లాలను పరిగణిస్తారు, ఏ జిల్లాల కింద విభజించారు అని చెప్పేసి చూస్తే గనక మహబూబ్ నగర్ ఉంది, జోగులాంబ గద్వాల్ ఉంది, వనపర్తి ఉంది, నాగర్ కర్నూలు, నారాయణపేట ఇవి ఉన్నాయి కదా. సో దీనికి సంబంధించి కింద ఒక వివరణ ఇచ్చాడు, మీకు అది చూపించే ప్రయత్నం చేస్తా. రైట్ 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 ఇక్కడ 5 పోస్టులకు సంబంధించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో చూడండి 5 పోస్టులు టోటల్ గా గ్రాండ్ టోటల్. సో దీంట్లో మళ్ళీ ఏం చేశాడంటే లోకల్లో ఓసీకి 2 పోస్టులు, అంటే ఓసీ వాళ్ళకి 2 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ 0, బీసీఏ 1. సో ఇక్కడ ఇచ్చాడు మొత్తం టోటల్ గా మనం కేటగిరీ వైజ్ గా ఇచ్చాడు. అదే విధంగా ఈ యొక్క సిడి క్యాడర్ 10 లో మనకు బ్రేకప్ వేకెన్సీస్, లోకల్ వేకెన్సీస్ అనేవి సో ఈ విధంగా మనకు విభజించబడ్డాయి, జిల్లాకు ఇలా అన్నట్టుగా ఇచ్చాడు అనమాట. సో మహబూబ్ నగర్ చూసుకుంటే కనుక 26% ఇచ్చాడు అనమాట, అంటే ఒక వేకెన్సీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు జోగులాంబ గద్వాలు చూసినట్లయితే 17% ఒక పోస్ట్ కేటాయించారు, వనపర్తి 16% ఒక పోస్ట్ అనమాట, నాగర్ కర్నూలు 25% సో ఒక పోస్ట్ అనమాట. సో ఈ విధంగా నారాయణపేట ఇక్కడ ఏం 16% ఇక్కడ ఏం పోస్ట్ కేటాయించలేదు. అయితే ఈ పోస్టులకు అన్ని కూడా 4 పోస్టులకు ఇప్పుడు 4 జిల్లాలకు కేటాయించారు. ఒక పోస్టు మాత్రం అదర్ కేటగిరీ అనమాట, ఒక పోస్ట్ అన్రిజర్వ్డ్ ఆ పోస్ట్ కింద కేటాయించడం జరిగింది. అంటే ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈ అన్రిజర్వ్డ్ పోస్ట్ ఏదైతే ఉందో దానికి పోటీ పడవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లాల్లో వాళ్లకు ఏ పోస్టు ఏ కేటగిరీకి ఏ జిల్లాలో మనకు కేటగిరీ వైజ్ గా విభజించారు ఏంటి అనేది క్లారిటీగా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను చూడండి. ఇక్కడ సిడి క్యాడర్ 9 ఉందండి. సిడి క్యాడర్ 9 చూడండి ఒకసారి, ఓకేనా. Breakup local vacancies among comprised district. So ఈ విధంగా జిల్లాల వారీగా విభజించడం జరిగింది అంటుండు. ఇక చూడండి డిస్టిక్ సంగారెడ్డి, వికారాబాద్ ఇచ్చిండు. సో సంగారెడ్డి వాళ్ళకైతేనేమో మరి 3 పోస్టులు కేటాయించారు. ఇక వికారాబాద్ వాళ్ళకేమో ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. మళ్ళీ అందులో కూడా లోకల్లో ఎవరికెన్ని ఉన్నాయి ఏంటి అనేది ఈ బాక్స్ లో చూసుకోవచ్చు మీరు. అన్రిజర్వ్డ్ కింద ఒక పోస్ట్ కేటాయించారనమాట. మొత్తం టోటల్ గా చూసుకుంటే కనుక ఈ యొక్క 4 పోస్టులు, ఈ యొక్క ఒక పోస్టు, మొత్తం 5 పోస్టులు ఉన్నాయి. సిడి క్యాడర్ పోస్టులు ఇంత ముందుకు ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి, మరికి కేటగిరీ వైజ్ ఎన్ని ఉన్నాయి, అన్రిజర్వ్డ్ నాన్ లోకల్ కింద ఎన్ని ఉన్నాయి, రిజర్వ్డ్ కేటగిరీ కింద ఎన్ని ఉన్నాయి మనకు తెలియదు ఇంత ముందుకు. ఇప్పుడు మాత్రం తెలియజేశారు. అన్రిజర్వ్డ్ అంటే ఇక్కడ చూడండి మనకు 5% కోటా ఇది, ఓకేనా, ఇది 5%.
అలాగే చూసుకుంటున్నట్లయితే ఇవన్నీ లోకల్ కదా, ఈ లోకల్ అన్ని కూడా 95% కోటా అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకు క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేసింది tspsc. చాలా వివరంగా చాలా క్లారిటీగా మనకు PDF లో అన్ని డీటెయిల్స్ పొందుపరిచారనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి, వికారాబాద్ ఈ రెండు జిల్లాల వాళ్ళు ఈ యొక్క ఒక పోస్ట్ ఏదైతే ఉందో అన్రిజర్వ్డ్ పోస్ట్ కి ఇద్దరు పోటీ పడవచ్చు. ఓకేనా? అలాగే ఇక్కడ ఏ జిల్లాలో ఎవరికి ఎన్ని ఉన్నాయి సిడి క్యాడర్, ఇంకా ఆ జిల్లా వాళ్ళు 95% లోకల్ కోటా వాళ్ళకు ఉంటది. ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఆ జిల్లా వాళ్ళు పోటీ పడతారు. ఓకేనా? ఈ విధంగా మనకు అన్ని సిడి క్యాడర్లకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ మనకు పోస్ట్ కోడ్ తో సహా మనకు విడుదల చేయడం జరిగింది అనమాట. అలాగే చూసుకుంటే కనుక మనకు స్టేట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మనకు స్టేట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎలాంటి మార్పులు లేవండి. ఇక్కడ మాత్రం మనకు ఎలాంటి మార్పులు లేదు. అన్రిజర్వ్డ్ వచ్చేసి మనకి ఇక్కడ 11 పోస్టులు ఉన్నాయి. దీనికి అందరు పోటీ పడవచ్చు. ఎల్ అంటేనేమో లోకల్ అన్నట్టు, సో you're అంటేనేమో అన్రిజర్వ్డ్ అన్నట్టు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు స్టేట్ పోస్టులకు అందరు పోటీ పడవచ్చు. దీంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు ఏం చేయలేదు. సో మీరు ఈ విధంగా అంటే మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు దీని యొక్క లిస్ట్ అనేది మనకు ఈ బ్రేకప్ వేకెన్సీస్ యొక్క వేకెన్సీ లిస్ట్ అనేది మీకు ఉపయోగపడుతుంది. సో ఈజీగా మీరు లెక్కలేసుకోవచ్చు. సో నిజంగా ఏ క్యాడర్ కి ఎన్ని ఉన్నాయి అంటే ఏ కేటగిరీ వైజ్ కి ఎన్ని ఉన్నాయి, ఏ డిస్టిక్ లో ఎన్ని ఉన్నాయి, అలాగే సిడి క్యాడర్ ఎన్ని ఉన్నాయి, స్టేట్ పోస్టులు ఎలా ఉన్నాయి, అలాగే చూసుకుంటే కనుక మనకు ఏ జిల్లాలో సిడి క్యాడర్ పోస్టులు విభజించారు, ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అయితే మీకు వెబ్ ఆప్షన్స్ కు ఎలా ఇవ్వాలనే సంబంధించినటువంటి వీడియో నేను సపరేట్ గా తీసుకొస్తాను. అది క్లారిటీగా కొంత లెంతీగా ఉండేటటువంటి వీడియో అనమాట. అది మీరు సపరేట్ గా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో మాత్రం మీరు గమనించాల్సింది ఒకటే, మనకు 5% ఓపెన్ కోటా అనేది రిలీజ్ చేశారనమాట. 5% ఓపెన్ కోటా ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మనకి ఇక్కడ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. అంటే సిడి క్యాడర్ పైన క్లారిటీ ఇచ్చారు. ఓకేనా? లోకల్ 95%, అన్రిజర్వ్డ్ 5%. సో ఈ యొక్క గ్రూప్ 4 లో న్యూ బ్రేకప్ వేకెన్సీస్ ఏదైతే ఇచ్చారో మరి vacancy with 5% open quota అనేది రిలీజ్ చేశారు. బ్రేకప్ వేకెన్సీస్ లో మార్పులు చేశారనమాట. ఇవన్నీ మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. సదా విద్యా సేవలో మీ master TV. Thank you very much.